Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
R G Kar medical college పశ్చిమ బెంగాల్లో దారుణమైన సామూహిక అత్యాచారం, లేడీ డాక్టర్ హత్యపై జ్యుడిషియల్ ఎంక్వైరీ సుప్రీంకోర్టు న్యాయమూర్తితో నిర్వహించాలి. ఆగస్టు తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య యువ వైద్యురాలిపై దారుణంగా సామూహిక అత్యాచారం చేసి హత్య చేశారు. ఆమె రెస్పిరేటరీ డిపార్ట్మెంట్లో నైట్ డ్యూటీ చేస్తూ హాస్పిటల్ ఆవరణలోని సెమినార్ రూమ్లో ఉంది. ఆమెపై జరిగిన దారుణమైన దాడికి సంబంధించిన విషయాలు దేశవ్యాప్తంగా అమానుషమైన జూనియర్ తాండూరు వైద్యులు కన్నెర్ర చేశారు. వైద్యురాలి అత్యాచారం ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ పిలుపు మేరకు తాండూరు అసోసియేషన్ ఇరవై నాలుగు గంటల బంద్ చేపట్టారు. ఇదే సంఘటనపై నిరసన కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని జిల్లా ఆసుపత్రి నుంచి నిరసన ర్యాలీతో ఇందిరా చౌరస్తా వరకు చేరుకున్నారు. అక్కడ మానవహారం నిర్వహించారు. అక్కడి నుంచి మళ్లీ ర్యాలీగా అంబేద్కర్ చౌరస్తా వద్దకు చేరుకుని ధర్నా చేపట్టారు. ర్యాలీలో, ధర్నాలో వైద్యులు, నర్సులు, సిబ్బంది నిరసన నినాదాలతో హోరెత్తించారు. ఈ నిరసనకు రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ జూనియర్ వైద్యురాలిపై జరిపిన అత్యాచారం, దారుణ హత్యను ఖండించారు. ప్రాణాలను కాపాడేందుకు నిత్యం పనిచేసే వైద్యులపై దాడులు, హత్యలు చేయడం దుర్మార్గమన్నారు. వైద్యురాలి దుర్ఘటనలో బాధ్యులైన దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలన్నారు. మరోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా వారిని ఉరితీయాలని డిమాండ్ చేశారు.
కొన్ని రోజుల్లో డాక్టర్ కావాల్సిన ఆమె ఈ విధంగా ప్రభుత్వ హాస్పిటల్లోనే ఈ విధంగా ఆమెపై అత్యాచారం చేసి కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఇప్పుడు చెప్పినట్లు ఇంత ఘోరంగా హింసించి ఆమెను ఇందులో పాల్గొన్నది ముగ్గురు నలుగురు వ్యక్తులు ఉంటారు, అందరి చేతిలో జరగలేదు. దీనికంతా వెనుక ఇదంతా గవర్నమెంట్ తర్వాత తెలిసి ఉంటుంది, ముందు తెలిసి ఉంటుంది. అయినా కానీ ఇప్పటి వరకు ఆ దుష్టుల్ని అరెస్ట్ చేసి వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకోకపోవడం చాలా దుర్భరమైన సంఘటన. ఇది అందరూ వ్యతిరేకించాల్సిన అవసరం. దీనికోసం ఇది జరిగిన తర్వాత కూడా వాళ్ళని ఇంకా ప్రొటెక్ట్ ఇండైరెక్ట్ గా ప్రొటెక్ట్ చేస్తేనే ఇటువంటి ఘోరాలు జరుగుతుంటాయి. కాబట్టి ఈ విషయంలో స్టేట్ గవర్నమెంట్ ఒకవేళ ముందుకు రాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ అయినా వచ్చి ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా ఇవన్నీ నివారించాలి. ఇంతకుముందు జరిగిన అభయ కేసు కంటే కూడా ఇది చాలా ఘోరంగా ఉన్నది. కాబట్టి ఇటు పరిస్థితిని పురస్కరించుకొని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు దేశం మొత్తం అందరూ ఇరవై నాలుగు గంటల పాటు ఓపీ తర్వాత అతని ఇతర సేవలని ఒక ఎమర్జెన్సీ తప్ప వేరే అన్ని బంద్ చేసి ఈ సంఘటనలో పాల్గొనాలని పిలిపించారు. కాబట్టి దానికి అనుకూలంగా తాండూరు ఐఎంఏ వాళ్ళు కూడా దీంట్లో పాల్గొని సంఘీభావం తెలుపుతున్నాం. ఇక్కడ నుండి మేము అందరం కలిసి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా వెళ్తాము. ఈ విషయం బాగా ప్రచారం చేసి ప్రభుత్వం అందరిలో కూడా చాలా తప్పని చేస్తున్నారని అందరికీ తెలియాలి. జై హింద్.
బాగుంటుందని మన డిఎస్పి గారికి ఆ, అలాగే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
ఉత్తరాఖండ్లో జరిగిన నర్సింగ్ ఆఫీసర్ మీద జరిగిన రేప్ అండ్ దాడిని బట్టి, ఇంకా రీసెంట్గా నిన్నటి రోజున జరిగిన షాద్ నగర్లో నర్సింగ్ ఆఫీసర్ మీద జరిగిన దాడిని బట్టి చాలా చింతిస్తున్నాం, బాధపడుతున్నాం. సో మా మా నర్సింగ్ ఫ్రెటర్నిటీకి కానీ మా మెడికల్ డాక్టర్స్కి కానీ సేఫ్టీ లేదు. So we want justice for our Doctor Moumita and for our nursing officers who have been killed, raped and killed in the incidences. So please, I request the government to take the necessary action and make justice for the uh, victims.
ఎంత బాధలో ఉన్నానంటే నేను అసలు ఇక్కడ
రూల్స్ లేవా మీ దగ్గర? మీ దగ్గర కాన్స్టిట్యూషన్ లేదా? అసలు ఏంటి క్రూర మృగాల కన్నా హీనంగా తయారవుతుంది ఈ సిస్టమ్. కాపాడే డాక్టర్లే సేఫ్టీ లేనప్పుడు ఎట్లా పని చేయమంటారు? మీ భార్యల్ని డెలివరీ చేసేది ఉంటుంది, మీ అక్కను అమ్మనో చెల్లినో ఉంటే మేము వెళ్ళి అర్ధరాత్రి చూస్తాము. అసలు నాకు మాట్లాడడానికి మాటలు రావట్లేదు. మా ఆవేదన అందరూ అర్థం చేసుకుంటే మాకు డాక్టర్లకి మేము హెల్ప్ చేయమని అడుగుతున్నాము. మీరు మాకు హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాము. సిస్టమ్ మొత్తం, గవర్నమెంట్ మొత్తం మమ్మల్ని కాపాడకుంటే రేపు మిమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు ఉండరు. డాక్టర్లు ముందుకి రారు, చదివించడానికి ఏ అమ్మా నాన్న పంపించరు ఎక్కడికి. మీ మీ ఫ్యూచర్ గురించి చెప్తున్నాము. మీరు మాకు హెల్ప్ చేయకుంటే నెక్స్ట్ మీ ఫ్యూచర్లో మిమ్మల్ని కాపాడడానికి మెడికల్ సర్వీసెస్ ఇక్కడ క్షీణించిపోతాయి. అప్పుడు ప్రాణం కోసం మీరు కొట్టుమిట్టాడుతారు.
పేరెంట్స్ మమ్మల్ని చదివించడానికి కూడా బాధపడతారు. అసలు ఈ డాక్టర్ ప్రొఫెషన్ కి అసలు మా పేరెంట్స్ మమ్మల్ని పంపరు కూడా. We want justice for our profession.
కావాలి, పడాలి, పడాలి, కావాలి, కావాలి, పడాలి, పడాలి, కావాలి, కావాలి, పడాలి, పడాలి, కావాలి, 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 పడాలి, పడాలి. No, no safety! కావాలి, కావాలి. One, two, three, four. One, two.
నేను ఈ సభాముఖంగా ఖండిస్తున్నాను. వాళ్లకు న్యాయం జరగాలి. మళ్ళొక్కసారి ఇలాంటి జరగకూడదని ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. సేఫ్టీ రక్షణ కంపల్సరీ కావాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఇటువంటి మళ్ళొక్కసారి జరగద్దని కోరుకుంటున్నాను. Thank you very much.